నా గురించి ఏం సంపాదిస్తాం, ఎవరిని మోసగిచ్చేద్దాం, ఎవరి దగ్గర లాగేసుకుందాం, ఎవరి దగ్గర ఆ, ఆ, మోసగిచ్చి చేసేద్దాం, ఏ- ఆస్తి సమకూర్చుకుందాం, లేకపోతే అటువంటి I me my self అనుకుంటున్న యాకోబు ఎప్పుడైతే యబ్బోకు రేవు దగ్గర ఒంటరి వాడుండి దేవునితో పెనుగులాడి ఆ యబ్బోకు రేవు దగ్గర ఒంటరి వాడిగా మిగిలిపోయాడో అప్పుడు his decision has changed. మీరు చూడండి, అక్కడ భార్యా బిడ్డల్ని పంపించేశాడు. ముప్పై ఐదో అధ్యాయంలో వాళ్ళకున్న అన్య దేవతలను విడిచిపెట్టి, అన్ని విడిచిపెట్టేసి మీరు అవతలకి వెళ్ళండి, I need to spend some time. ఇతర దేవతలను, the other God's మీరు విడిచిపెట్టి, అనగా ఈ- ఈ సంపాదించే ఆస్తి సంపాదించి, పేరు సంపాదించి, ఆ, సంపాదించే ప్రక్రియలో he got used, he allowed the other gods to come into his family, into his life. తన జీవితంలో, కుటుంబ జీవితంలో, వివాహ జీవితంలో ఇతర దేవతల్ని కూడా ఆ, ఆ, ఆహ్వానించాడు. అనేక సార్లు మన జీవితంలో in pursuit of our dreams మనం ఏం చేస్తుంటామంటే we get the worldly things into our family, we get worldly things into our marriage, we get worldly things into our personal lives. జాగ్రత్త వినాలి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ. ఈరోజు if you don't let go, మీకు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. If you don't let go of that small g gods, you cannot experience the power and the presence of God. అనేక సార్లు మనము ఆ జీ స్మాల్ జీ గాడ్స్ని పట్టుకొని ఊగులాడుతూ ఉంటాం. అవి మన జీవితంలో ఉంటాయి. దేవా నన్ను దీవించు, నీ శక్తి కావాలి, నీ సమర్థత కావాలని అనుకుంటాం. కానీ we will not experience. ఎందుకు అనగా you are not willing to let go of them. యాకోబు అక్కడ ఏం చేస్తాడంటే he sends the family to the other side. దానికి చాలా లోతైన సత్యం. The other side అంటే he's transforming the family, he's taking leadership, he's saying you know what, now is the time, let go. ఆ అన్య దేవతలను విడిచిపెట్టి, విగ్రహారాధనలు విడిచిపెట్టి, మీరు ఏదైతే సమకూర్చున్నారో అన్ని తీసివేసి, take off the earrings, take off the necklace, take off the jewellery, everything that belongs to the small g gods, అవి తీసివేసి cross over to the other side.
Hallelujah.
You need to have a cross over experience in your life. అందుకనే థర్టీ ఫస్ట్ నైట్ ఏం సర్వీస్ అంటారు చెప్పండి? ఏం సర్వీస్ అంటారు?
Watch night.
Cross over service. యబ్బోకు రేవు కూడా అదే క్రాస్ ఓవర్ అనుభవం నీ నీ నా జీవితంలో ఉండాలి. ఆధ్యాత్మిక జీవితంలో you should have a cross over experience. వివాహ జీవితంలో you should have a cross over experience. ఇక్కడ చూసినట్లయితే he had to take a decision. ఆ డెసిషన్ తీసుకున్న ప్రక్రియలో హీజ్ హీస్ not only ఆ పరిస్థితులు మారటమే కాకుండా, యబ్బోకు రేవు దగ్గర ఆ పరిస్థితులే మారటమే కాకుండా, రెండవదిగా రెండవదిగా యబ్బోకు రేవు దగ్గర ప్రవర్తన మారింది.
Mm.
Jacob's conduct has changed. ఏ రీతిగా ప్రవర్తించేవాడు, ఏ రీతిగా మాట్లాడేవాడు, ఏ రీతిగా దేవునితో ఆ, మాట్లాడి సంభాషించేవాడు. మీరు చదవండి యాకోబు జీవితం చూస్తే, he's he's dealing he scheming with God also. కాదు ప్రవ్వా నువ్వు కండిషనల్ కండిషనల్ వర్షిప్.
యా.
ప్రవ్వా నువ్వు నన్ను దీవిస్తే, మా మా బ్రదర్తోనే నన్ను కాపాడితే, నాకు ఉండటానికి ఆ, నాకు ఉండటానికి చెప్పండి ఇల్లు ఇస్తే, తినటానికి తిండిస్తే, అప్పుడు నేను నిన్ను ఆరాధిస్తాను.
ఇల్లు పట్టుకోండి.
Then I will worship you. కదా బైబిల్ ఉంది, నేను చెప్పే మాట కాదు. You protect me from my family, you give me a house, you give me food, then I will build an altar for you. ఇక్కడ మనం చూసినట్లయితే యబ్బోకు ఏం బయలుపరుస్తుంది అనగా ప్రవర్తనను బయలుపరుస్తుంది.